ఇదిగోండి,
సెకండ్ రౌండ్ ఇవి కొంచెం పెద్దగా వచ్చినాయి.
ఇవి రెండు ఇవి పెద్దగానే వచ్చినాయి, సగం సగం తినేసినాయి.
ఆ బ్లాక్ కలర్లో మారినాయి అన్నీ తినేసింది పండిపోయిన మొక్క అంతాను. ఆ రెడ్ కలర్లో ఉన్నది అలాగే ఉంచేసినాయి.
అవును,
చూస్తామన్నీ ఇంకా ఉన్నాయా?
ఇంకా లేవులే, అయిపోయింది. కలర్ కూడా అయిపోయింది, చేతికి అంటుకుపోయింది. ఇంకా చెట్టి ఉన్నాయి నాడు, అక్కడ కోసుకుందాం.
ఎక్కడ
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మంచిగా రేర్ రకాలైతే కొన్ని సీడ్స్ అయితే తెప్పించాను, అవి చూపిస్తాను. ముందుగా మనం మలబరీ అయితే harvest చేసుకుందాము. చూసారా పండిపోయి చెయ్యి అంత ఎలా అయిపోయిందో. నడిసేయండి, అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి,
సెకండ్ రౌండ్ ఇవి కొంచెం పెద్దగా వచ్చినాయి.
ఇవి రెండు ఇవి పెద్దగానే వచ్చినాయి, సగం సగం తినేసినాయి మాట. ఇదిగో ఇది ఇక్కడ చూడే, సగం సగం తినేసినాయి అని తెలియడానికి ఏంటంటే ఇదిగో ఇలా పండిందల్లా సగం సగం తినేయడం అన్నమాట అవి.
అవును, ఆ బ్లాక్ కలర్లో మారినాయి అన్నీ తినేసింది పండిపోయిన మొక్క అంతాను. ఆ రెడ్ కలర్లో ఉన్నది అలాగే ఉంచేసినాయి.
అవును, కానీ మన టెర్రస్ మీద పెంచుకుంటే చక్కగా ఈ ఫ్రూట్స్ బయట దొరుకుతున్నాయి, కానీ జ్యూస్ రూపంలో ఉంటున్నాయి. చూసావా? నడిసే మరి ఆ రేర్ రకాలు ఏంటో చూపించేద్దాం. ఇది ఏరు పొటాటోలో ఇది ఒక రకం అండి. ఇది పైన అంతా దుంపంతా గునుపుడు గునుపుల కింద ఉంటుంది, అంటే చూడడానికి కంద మాదిరిలా ఉంటుంది, కానీ ఇది కూడా ఏరు పొటాటోలో ఇది ఒకటి మాట. అంటే గాల్లో కాసే బంగాళదుంప. ఇది కూడా లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్లోనే రకాలైతే ఉన్నాయండి వాళ్ళ దాంట్లోనే. నేను ఇది ఆర్డర్ చేశాను. ఒకటి ప్లెయిన్ మన దాంట్లో గార్డెన్లో ఉంది కదా, ప్లెయిన్గా ఉంటుంది, ఇంకా అచ్చం బంగాళదుంప ఉన్నట్టు ఉంటుంది కదా. ఇదేమో కంద మాదిరిగా ఉంటుంది, పైనంతా ఇలాగా నాట్లు నాట్ల కింద ఉంటుందన్నమాట. ఈ ఏరు పొటాటో కూడా నాటేస్తున్నాను ఇప్పుడు, మొలకలు వస్తే కనుక.
మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా అడుగుతారు, మరి ఆల్రెడీ అందులో బోల్డ్ మొక్కలు ఉన్నాయి కదండి పెట్టేస్తారని అడుగుతారు.
ఈ మొక్కలు ఇందులోనా, ఇవి తోటకూర కదా నాన్న, harvest చేసుకుందాం.
అదే harvest చేసేస్తాం.
అయితే ఇప్పుడు ఇందులో పెట్టేస్తాను కదండి. ఇది వైన్ వెరైటీ కాబట్టి తీగ ఇలా చక్కగా పాకుతుంది అని నేను ఇంకా ఇలా పెట్టుకున్నాను అనమాట.
ఇలా పైకి ఎక్కించేద్దాం తీగకి.
వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఒకసారి చూడండి. మనకి చక్కగా మనకి అన్ని రకాల విత్తనాలు దుంపలు కూడా దొరుకుతున్నాయి, పసుపు కానించి. ఇవి కొత్త ధనియాలండి, ఇంట్లోకి వాడుకోవడానికని తీసుకొచ్చారు. నేనేం చేస్తున్నానంటే కొంచెం చెక్క మొక్క అవుతే మనకి గమ్ముని జర్మినేషన్ అవుతుంది, లేకపోతే ధనియాలు కూడా నానబెట్టేసుకుని కూడా వాటర్లో జల్లేసుకోవచ్చు, అలా కూడా బాగానే అవుతాయి. అయితే మీకు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు చూపించేవి ఇది నాటు దొండకాయ అండి. మన దగ్గర పెన్సిల్ దొండ ఉంది కానీ నాటు దొండ లేదు. ఇదొకటి. ఇదేమో మామిడి అల్లం అన్నమాట.
ఇదేమో లక్డాన్ పసుపు అండి. ఈ పసుపు ఏంటంటే మామూలు పసుపు కన్నా ఇందులో ఎక్కువ మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయంట. ఈ పసుపు కూరల్లోకి అది వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదేమో మకీర్ అల్లం అన్నమాట. మకీర్ అల్లం అంటే ఇది కూడా మామూలుగా మన అల్లం ఫ్లేవర్ తోటి ఉంటుంది. కొంచెం ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అది కూడా బాగుంటుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే ఇది మామూలు పసుపు, అది కొంచెం లావు పసుపు అంటాం కదా, ఆ పసుపు అన్నమాట ఇది. ఇదైతే ఇంకా బ్లాక్ జింజర్, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఈ అల్లాలే కాదండి, రేర్ రకాల సీడ్స్. అంటే చిన్న పొట్లకాయ కానించి, చిన్న ములక్కాడ కానించి, వన్ ఇంచ్ కానించి, హాఫ్ ఇంచ్ కానించి అలా ములక్కాడలు రకాలు కూడా, అలాగే ఆనపకాయలు, సొరకాయలు, ఇలా రేర్ రకాల విత్తనాలన్నీ లైట్ లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్లో ఉన్నాయండి. నేను అక్కడి నుంచి ఇవి ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి సమ్మర్లో మనం పెట్టుకోవచ్చు అన్నమాట. అల్లం కానీ పసుపు కూడా మనం మే నెలలో పెట్టేసుకుంటాం కదా, మే జూన్లో పెట్టేసుకుంటాం కదా. ఇవి నేను ఇప్పుడు నాటట్లేదు, కొంచెం పక్కన పెట్టుకుంటాను అనమాట. కొంచెం మొలకలు స్టా అంటే మామూలుగా కొంచెం స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడు నాటుకుంటాను అనమాట. ఈ పసుపు అది అయితేనే. అల్లం అది నా మటుకి ఇప్పుడు నాటేసుకుంటాను. ఇదేమో నలుపు అల్లం అన్నమాట. అల్లం అని మీకు చూపించడానికి ఇదిగోండి బ్లాక్గా ఉంది కదా, లోపల కూడా బ్లాక్గానే ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే, ఇమ్యూనిటీని పెంచుతుంది చక్కగా, మనకి డైజెషన్ ప్రాబ్లం అది లేకుండా చక్కగా హెల్తీగా ఉంటామన్నమాట. అంతేకాకుండా ఇవన్నీ కూడా లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్లో ఉన్నాయి. కావాలంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాళ్ళది వాట్సాప్ నెంబరు, ఒకసారి చూడండి. ఇంకా రకాలు చాలా రకాలు ఉన్నాయి. చిట్టి పసుపు ఉంది, అలాగే చిట్టల్లం కూడా ఉందండి. ఇది గ్రో బ్యాగ్ ఖాళీ చేశాను. ఇదిగో ఎర్త్వార్మ్స్ చల్లగా బాగున్నట్టున్నాయి దానికి. అయితే ఇందులో మనం నేను ఏం చేస్తున్నానంటే కొత్తిమీర విత్తనాలు ఈ సమ్మరు అంటే మనకి ఇప్పుడు నేను ఏప్రిల్ నెలలో వేస్తున్నానండి. ఇవి చక్కగా మనకి వీలైనంత వరకు కొంచెం సెమీ షేడ్ కింద, అంటే కొంచెం తగిలి తగిలిన ఎండలో పెట్టుకుంటే వేసుకుంటే విత్తనాలు ఈ ధనియాలు బాగా వస్తాయి అన్నమాట. అంటే తగులుతుంది కొంచెం తక్కువ. కొత్తిమీర ఎలా వేసేసాం కదా, లైన్లో వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా జల్లేసుకున్నా గొడవ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే అల్లం అండి. ఇందులోనే మీరు కొత్తిమీర వేస్తారు, మళ్ళీ అల్లం కూడా పెట్టేశారంటే కొత్తిమీర harvest అయిపోతుంది కదా. కాబట్టి ఈ బ్లాక్ అల్లం అన్నమాట ఈ గ్రో బ్యాగ్లో పెడుతున్నాను. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కోసారి నేను మర్చిపోతూ ఉంటాను. ఇదేమో మామిడి అల్లం, మామిడి అల్లం కూడా పెడుతున్నాను. నెక్స్ట్ వేరే దిక్కుకి వెళ్ళిపోదాం నడిచి నాన్న. ఈ గులాబీ పూలు చూడు ఎంత బాగా వస్తున్నాయి గుత్తు గుత్తుల కింద.
మిగతా అల్లాలు ఎందులో పెట్టేస్తామమ్మా?
మామిడల్లం, అలాగే ఇదేమో మకర మకరాన మకర అన్నాను కదా, మకిరి మకీరల్లం మకిరల్లం ఇదండి.
మకీర్ మకీర్ అల్లం.
మకిరల్లం కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. ఇది పసుపు మళ్ళీ సమ్మర్లో పెడతాను. ఈ దొండతీగ ఉంది కదా, అది పెడదాము. ఇవి కూడా వేసేద్దాం. కొత్తిమీర విత్తనాలు ఎంతవరకు వస్తాయో మనకు తెలియదు కానీ
కొత్తిమీర ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు, ఏంటి అర్థం అవ్వదు.
ఇది కూడా కొత్త ధనియాలని వేస్తున్నాను కానీ చెప్పలేము నాన్న, అంటే విత్తనాలు కాదు కదా, కొత్త ధనియాలని వస్తాయి కదా అని వేస్తున్నాను.
ఒక్కోసారి విత్తనాలు కూడా రావట్లేదు కదా.
చూసి దాన్ని బట్టి ఇందులో మామిడల్లం మకిరల్లం పెట్టాం. ఏ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా గుర్తుపెట్టుకుంటారు.
సరే సబ్స్క్రైబర్స్ చెప్తారులే అప్పుడు వేసింది ఇదండి అని.
అవును, దొండతీగ ఇందులో పెట్టేస్తున్నాను. ఇది ఖాళీగానే ఉంది, అదో పుచ్చపాద పెట్టినట్టున్నాను ఇందులో. చూద్దాం పుచ్చపాద బాగా వస్తుందో లేకపోతే దొండతీగ వస్తుందో. ఇదిగోండి దొండతీగ అయితే ఇక్కడ పెట్టానమాట. చూద్దాం.
ఇది వాటర్ పోయాలి, పోయట్లేదు అనుకుంటారు, మనం తర్వాత పోస్తాం వీడియో అయిపోయిన తర్వాత.
ఆల్రెడీ తడిగానే ఉన్నాయి కదా, అయినా విత్తనం పెట్టాక నీళ్ళు పోయడం అనేది చెయ్యాలి కొంచెమైనా. కాబట్టి నేను ఇప్పుడు కొలాయి వస్తుందండి టైం అన్నమాట, ఇప్పుడు పట్టేసుకుంటాను నేను.
ఎక్కడికక్కడ తెలిసాము.
అంటే ఇందులో బెండ మొక్కలు పెట్టాను, వచ్చినాయి బెండకాయలు పైకి నిదానంగా ఎదుగుతాయి, ఈ లోపల ఇవి కొత్తిమీర harvest వస్తుందేమో అనుకుంటున్నాను.
కొత్తిమీర harvest వచ్చారు.
వస్తాయో రాదో తెలియదు కానీ జర్మినేషన్ అయిపోతుంది అన్నట్టుగా కన్ఫర్మ్గా చెప్పేస్తున్నాను మీకు. ఇవైతే కనుక నాటు దొండ తీగలు, పెన్సిల్ దొండ తీగలు, మళ్ళీ సొరకాయలు, ఇంకా పిచ్చుకు పొట్లకాయ కానీ నుంచి ఎన్ని రకాలు ఉన్నాయోనండి ఆవిడ దగ్గర అయితే విత్తనాలు అయితే ఎప్పుడెప్పుడో అంటే ఫస్ట్ నుంచి మనం కొన్ని కొన్ని మిస్ అయిపోయి ఇప్పుడు కొన్ని విత్తనాలు కొన్ని కూరగాయలకే పరిమితం అయిపోయాం కదా. అలా కాకుండా అక్కడ చాలా రకాలు ఉన్నాయి ఆవిడ దగ్గర సీడ్స్ అయితేని. అవి తెచ్చుకుని చక్కగా మన గార్డెన్లో పెంచుకుంటే బాగుంటుంది. నేను కూడా పెట్టాను చిక్కుళ్ళు కూడా, ఏడు అంటే సెవెన్ ఇంచెస్ చిక్కుడు, ఎరుపు చిక్కుడు, పొట్టి చిక్కుడు, అలా రకాలు ఉన్నాయన్నమాట చిక్కుళ్ళు కూడాని. Light weight terrace garden number అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే పసుపు అయితే నా దగ్గర లేవన్నమాట ఈ రెండు రకాలని. ఇది లక్టాన్ పసుపు, ఇదేమో మామూలు పసుపులో కొంచెం లావు వస్తుంది అన్నమాట, దొడ్డి పసుపు అంటారు. అవును, ఇది నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ పసుపు సంపాదించాలని. కలరు చూస్తుంటే లైట్గా బాగుంది, ఇదైతే ఆరెంజ్ కలర్లో ఉంది. అయితే ఈ పసుపులో మా అన్ని పసుపుల కన్నా ఈ లక్డాన్ పసుపులో అయితే మటుకి మంచి మెడిసిన్ వాల్యూస్ అయితే ఉంటాయంటండి. అయితే దీన్ని కూడా నేను ఇంక ఈ సంవత్సరం నుంచి గ్రోత్ చేసి ఒక టూ ఇయర్స్ తర్వాత ఇది కూడా ఎక్కువ పంట తీసుకోవాలి. పసుపు కూడా చాలా బాగా చూసారు. నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఆ రోజైతే నాకు ఎంత ఇసుపు వచ్చేసిందంటే ఆ పసుపు harvest చేయాలంటే ఇంకా ఇంత ఎందుకు వచ్చేసింది, ఇంత ఎందుకు పెట్టేశానా అనిపించింది అనమాట.
అంత harvest వచ్చింది. నేను ఇంకా మదర్ రూట్ అనేది ఇంకా నేను కాటా పెట్టలేదు. అది పెడితే అదొక ఇరవై వచ్చేది అనమాట. టోటల్గా మన టెర్రస్ మీద ఒక నలభై ముప్పై ఐదు కేజీలు ఈజీగా వచ్చేద్దును. నేనైతే కనుక నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ పసుపు అదిని. ఇంకా ఎండబెట్టలేదండి, ఉడకపెట్టి ఎండబెట్టాలన్నమాట పసుపు కూడాని. అది కూడా పసుపు ఆడించుకున్నాక ఎంత పసుపు వచ్చింది అన్నది నా లైఫ్ స్టైల్ ఛానల్లో పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు పెట్టేశాను కదా పసుపు అదిని, సారీ పసుపు పెట్టలేదు, అల్లాలు అయితే పెట్టేశాను. మూడు రకాలు, మామిడి అల్లం, నల్లల్లం, మకిరల్లం, ఈ మూడు పెట్టేశాను కాబట్టి దొండతీగ కూడా పెట్టేశాను. చూద్దాము అవి చక్కగా వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. వీడియో యూస్ఫుల్ అవుతుందని మీకు చేస్తున్నాను ఈ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.